సరికొండ సరికొండ గ్రామం. నా పేరు లాల్కోట నరసింహగౌడు. నేను రెండుసార్లు సర్పంచ్ చేసిన సర్పంచ్ చేసిన ఒకసారి ఎంపీటీ చేసిన. మా సరికొండ ప్రజలు, మా బోనిగుట్ట తండ, ఇదివరకు పల్లెచిలక తండ ఉన్నది. ఈ ప్రజలు నన్ను కోరుకొని నన్నే గెలిపించారు. గెలిపించినందుకు మళ్ళా కూడా ఇప్పుడు నన్నే బరిలో నన్నే ఉండమని చెప్తారు మా ప్రజలు. మా ప్రజలు చెప్పినట్టుగా నేను చేయాలి, చేస్తున్నా కాబట్టి ఇప్పుడు వాళ్ళు మా ప్రజలు ఇవాళ నేను నామినేషన్ వేసిన భారీ ఎత్తున ఒక వెయ్యి మందికి ఎక్కువ తరలి వచ్చి నన్ను నామినేషన్ వేయించారు, వేపించగలిగారు. అందు అందు గురించి నాకు ఇప్పుడు మన తెలంగాణ పార్టీ అంటే మన కేసీఆర్ అంటే అంత మా ఊర్లలో అట్లా ఉంది కాబట్టి ఆ కేసీఆర్ చేసిన పథకాలని మేము తెచ్చి మేము ఊరు అభివృద్ధి కూడా మేము అట్లా చేసినాం కాబట్టి మమ్మల్ని మళ్ళా కోరుకుంటున్నారని మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు అన్ని నాయకులు, అందరు నాయకులు ఊళ్ళో అందరు ఉన్నారు, అందరు నాయకులు ఉండి అందరు నిలబడుతున్నారు ఓటు కానీ కానీ అభివృద్ధి ఊరు అభివృద్ధి చేద్దామని ఒక్కడు కూడా దానికి ముందుకు రారు అని ఊరోళ్ళకి అర్థమయ్యి ఈ అభివృద్ధి గురించి ఎవరు ఉండాలంటే లాల్కోట నరసింహ ఉంటేనే అభివృద్ధి అవుతుందని వాళ్ళు కోరుకున్నారు. ప్రజలు కోరుకున్నట్టుగా ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేయడం తలుచుకుంది తలుచుకున్నాను. ఈ విధంగా మనం అభివృద్ధి చెప్పాలంటే సరికొండ గ్రామానికి నేను వాళ్ళు చేసింది ఏమీ లేదు. అరవై ఏండ్లు కాంగ్రెస్ పాలన చేసినా కానీ మేము పదేళ్ళ మా కేసీఆర్ పదేళ్ళ ప్రభుత్వం వచ్చినందుకు తెలంగాణ తెచ్చి మేము సర్పంచ్ అయినందుకు ఆయన మాకు అండదండగా ఉండి మాకు జైపాల్ యాదవ్ ఎమ్మెల్యే సాబు మాకు మంచిగా ఉండి మంచిగా నిధులు మంచిగా ఇస్తే మేము గ్రామంలో అభివృద్ధి చాలా జ జరిపినాము. మంచిగా అభివృద్ధిని చూస్తే మా ఊరు అభివృద్ధిని చూస్తే వాళ్ళు ఓర్వజాలక నా మీద ఏదేదో అంటారు, ఏదేదో అంటారు, నేను అది ఇది అంటారు. కానీ వాళ్ళే లంగలు, వాళ్ళే దొంగలు. నేను నేను నా తానే ఒక్కటి కూడా కురుపు చేయడానికి అలా తాను ఏముండదు. నేను అసవంటోను గాను. నేను అసవంటోను అయితే నేను ఈ ఊరు విడిచిపెట్టి నేను కూడా పట్టణంలో ఓ ఓ ఇల్లు కట్టుకుని నాకన్నా చిన్న చిన్న వాళ్ళకు ఉన్నారు పేద నా ఇంకా పేద ఎనభై నేను ఎనభై ఒక్కట్ల నేను రాజకీయాలకు వచ్చినప్పుడు ఏమి లేని వాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లు కట్టుకొని ఉంటుర్రు. నాకు హైదరాబాద్ ఇంత గుడిసె కూడా లేదు. నేనే ఇదే ప్రజలల్లో ఇదే గ్రామంలో ఉన్నా నేను ఇల్లు ఉంటా కాబట్టి వాళ్ళు వచ్చి గెలిచి పోయి హైదరాబాద్ పడదామని ఏదేదో నా మీద ఈ నిలబడకపోతే బాగుండు, ఈ అదే ఇట్లా అట్లా అని చెప్పడం జరుగుతుంది. కానీ మన ప్రజలు, మా సరుకొండ ప్రజలు కానీ మా తండ ప్రజలు కానీ నన్ను నమ్మిర్రు, ఆయన అసవంటి మంచిగాడని మళ్ళా నేనే నిలబడకం జరుగుతుంది. కాబట్టి నన్ను అతిగా మెజారిటీ తోటి ఇదివరకు మూడు నాలుగు వందల మెజారిటీ తోటి గెలిచేది, కానీ కనీసం ఇప్పుడు ఇంకా మెజారిటీ తోటి గెలిపిస్తామని నన్ను కోరుకోవడం జరిగింది. ఈ ఈ ఈ ప్రజలు ఈ విధంగా అంటుంటే నాకు ఇక చాలా ఉత్సాహం వచ్చి నేను కూడా సరే మీ ఎమ్మడే నేను నిలబడ తప్ప నేను నా మీద నిలబడడాన్ని ఒకడు, నిలవ అది లేదని ఒకడు, ఓడు డబ్బులు లేవని ఒకడు, డబ్బులు లేవా మీ దగ్గర డబ్బులు ఉన్నావంట, ఏదో లోట్లు హైదరాబాద్కి వెళ్ళి లక్షలు లక్షలు వస్తున్నావంట, కానీ నీ లక్ష నీ లక్షల నీ లక్షల బలం నీకుంది, నాకు ప్రజల బలం నాకుంది, ప్రజలతోటి నేను ముందుకు సాగుతాని నేను చెప్పడం జరుగుతుంది మీకు. అదేవిధంగా ఇప్పుడు అభివృద్ధిని చూస్తే నిన్న చెప్పినా నేను, మీరు అరవై ఏళ్ళు నాకన్నా ముందు సర్పంచులు ఉన్నారు, నాకన్నా ముందు అందరు ఉన్నారు, వీళ్ళందరికీ ఈ జడ్పీ చేసిర్రు, అన్నీ చేసిర్రు, అందరు ఉన్నారు. మీకు అందరికీ ఊరు అభివృద్ధి ఇవి యాదకి లేవా? ఈ జనాలకు ఈ బ్రిడ్జిలు యాదకి లేవా? ఈ బ్రిడ్జి ఈ వాగు వస్తే ఈ ఊరి ప్రజలు మళ్ళీ బయటికి వెళ్ళకుండా రైతులు రైతులు గట్ల పడిపోయేది, గా చిల్లర ఆ వరాల మీద ఏడంగా పలసగా నీళ్ళు ఉంటే ఆడంగా నడుచు నడుచుకుంటూ పోయేది. అసలు మీకు యాదకి లేదా? మీరు చేసే సరికొండ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తూలే మీరు అరవై ఏళ్ళు చేసిర్రు, టీడీపీ ప్రభుత్వం చేసింది, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, అన్నీ చేసినాయి, కానీ మీకు అప్పుడు లేదన్నట్టు ఈ అభివృద్ధి చేయని. ఇప్పుడు మేం చేస్తాం, అన్ని లంగా మాటలు చెప్పుకుంటూ ఊరోళ్ళని మోసాలు చేసుకుంటా నేను సర్పంచ్ని లీడర్. చిన్న పని మన ఊరు అన్ని ఊర్ల అన్ని గీరం పక్కల ముదివేంట్ల హై స్కూల్ ఉంది, ఈ పక్కల నాగిరేళ్ళ హై స్కూల్ ఉంది. నేను కష్టపడి వీడికి వెళ్ళి నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటరు పిల్లలు ఆడపిల్లలు పిల్లలు మొత్తం నడుచుకుంటూ పోతుంటే ఆ బండ్ల మీద ఎక్కి కింద పడుకుంటా పోతుంటే అన్నీ చూసి నాకు ఫస్ట్ స్కూల్కి ఎంత పిల్లలకి ఎంత కష్టపడతాను నేను కష్టపడి నేను హై స్కూల్ చేస్తే దాన్ని దుమ్ము దుమ్ము చేసి హై స్కూల్ మూత పెట్టారు. మీ రెండేళ్ల పాలన హై స్కూల్ మూత పెట్టు. అది చాలా ఈ పిల్లల పేద పిల్లలకు హై స్కూల్ ఉండాలని ఎంతో నేను బాధపడుతున్నాను. దాన్ని నేనుంటేనే సర్పంచ్ అయితేనే ఈ హై స్కూల్ చక్కగా అవుతుంది. ఇది దీన్ని మళ్ళీ హై స్కూల్ బోకరీ స్కూల్ అంటే అది ఏందో లంగ స్కూల్ అని అంత లంగ మాటలు చెప్పుకోవడం జరుగుతుంది. అవన్నీ నేను ఇప్పి చెప్తే మీరు ఒక్కరు కూడా మా పరకు నిద్రనే ఓరు నేను చెప్తే ఆ విధంగా నేను చేసిన అభివృద్ధి చూస్తే మీకు మీ కళ్ళు కనబడతలేవు. నేను చేసిన అభివృద్ధి పదేళ్ళ కోట్ల పని, కోట్లు లక్షలు కాదు, వేలు కాదు, కోట్ల మీద కోట్ల పనులు. ఒక్కొక్క పని పల్లెచలక తండ రోడ్డు I ఆరు కోట్ల రూపాయలతోటి చేసిన.
దాని కష్టం మీకు మొగోళ్ళు అయితే ఎవడన్నా బయట గోపాలపేట మండలంలో పోయి భూమి ఇప్పగలుగుతారా మీరు? నీ ఊళ్ళో నీకు చేత కాదు, కానీ ఒక దిష్టి వేరే డిస్టిక్లో పోయి ఇప్పించిన ఆ ధైర్యం నాకుంది. మీకుందా ఆ ధైర్యం? మీరు చేస్తారా పని? ఒక బ్రిడ్జి కట్టాలంటే కోటి రూపాయల బ్రిడ్జి ఎట్లా కట్టినా ఈ నా స్థలాలు ఈ బ్రిడ్జిలు కట్టిన నా స్థలాలు పట్టి ముదివేలు గ్రామస్తులు కూడా అన్న ఈ బ్రిడ్జిలు ఎట్లా కట్టాలి, ఎట్లా ఎట్లా చేయాలంటే వాళ్ళకు కూడా సలహా ఇచ్చి ఆడ ముదివేట్లో కూడా బ్రిడ్జి నేను నా సలహాతోటే అది కూడా కట్ట కూడా జరిగింది. అట్లా సలహాలు పక్క ఊరోడు వచ్చి సలహాలు అడుగుతాడు. అది ఉందా మీకు ఆ తెలివి? ఏమన్నా గెలుకుడు, ఈయన ముంచుడు, ఆయన చేసుడు, ఆ గెపుడు, అది ఇది అన్నాడు. లంగ మాట చెప్పుడు ఒకటి నేర్చుడు. లంగ మాటగా చెప్పేది అని చెప్పేది నేను ఒక్క మాట కూడా అవ్వద్దని చెప్పాను. అన్ని నిజాలు చెప్తా, పని చేస్తా, నేను అభివృద్ధి వెంబడి ఉంటా. కానీ నేను ఈ తాటిమూడి మాటలు చెప్పాలంటే మా తోటి కాదు. మా కేసీఆర్ కూడా చెప్పాడు అట్లా, మాట అంటే మాట. ఎవరు అడిగారు కేసీఆర్ని? రైతు బంధు అడిగిరా? కళ్యాణ లక్ష్మి అడిగిరా? అడిగిరా? అడగకుండా పేద ప్రజల గురించి అని ఈ ఇవన్నీ పెట్టిండు. నన్ను అడిగిరా ఈ బ్రిడ్జి కట్టామని? ఈ బ్రిడ్జి కట్టి గజ అడిగిరా? అరే మా ఊరుకు ఇది అవసరం, ఈ ఊళ్ళకెళ్ళి జనం ఆనొస్తే ఆగొస్తే అక్కడ ఊరు, అక్కడ జనం అక్కడ ఉంటుంది అని నేను ఎంత ఆలోచించి ఈ బ్రిడ్జి కట్టినా. నేను నన్ను చాలా మంది కడతాల మండలంలో మా లీడర్లు అంటారు, నువ్వు చిన్న కేసీఆర్ అంటారు. ఆ విధంగా నేను పని చేసిన. మీకు ఎవరికి మీరు చెప్పరు నా ముందర దీనికి. ఇప్పుడు నేను మీ ఇంట్లో చెప్తున్నా కదా, మీరు కూడా చెప్పెట్టు అన్ని లాగా. నేను నేను ఎందుకు మొన్న ఈ ఎందుకు దిగినంటే నేను ఎప్పుడు ఫోన్లో ఆడకపోయేది, ఫోన్లు చూడకపోయేది. ఫోన్లలో పెట్టి ఏం చేసిండు ఆయన పదేళ్ళు ఉండి ఆయన సర్పంచ్. నేను చేసింది చూపిస్తే మీ గుండెలు అదిరిపోవాలి. ఇంకా చెప్పితే మీరు ఒక్కడు కూడా మన నామినేషన్ ఎంకకు తీసుకోవాలి. అటువంటి పనులు చేసిన ఎవడా మీ అరవై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చా టీడీ ప్రభుత్వం చేసారు. ఏదో నాకు పని చూపెట్టు. ఈ సరికొండ గ్రామంలో ఇది చేసిన చెప్పమను, ఈ తండల ఇది చేసామని చెప్పమను. ఇదే బోనుగూడ తండల ఇంత ఏడాది చూసి చీసి రోడ్డు లేని గల్లీ లేకుండా చేపిస్తా. అది ఈ సరికొండల మాట మూడు గల్లీలు ఉన్నాయి మొత్తం, ఏడ సీసీ రోడ్డు లేదు చూపండి, అవన్నీ నేనే చేసిన. మీరు ఏడ చేసి నాకు చూపెట్టు. పుట్టి లంగ మాటలు చెప్పుకుంటా అవన్నీ బూటకాలు చెప్పుకుంటా పబ్లిక్ని మోసం చేసుకుంటా నేను మాకే ఈ ఓటు ఓటాప్పుడేనా? నువ్వు ఓటాప్పుడు రెండు రెండు సంవత్సరాలు నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి హై స్కూల్ హై స్కూల్ ఏంది అది? ఎవడు అడగ దిక్కు లేదు కదా, ఎవడు అడగ దిక్కు లేదు. పేద పిల్లలు మీ పిల్లలు పేద బలిచి ఉండొచ్చు, మీరు పట్టణంలో చదివించవచ్చు, అందరూ అక్కడిక్కడ చదివించవచ్చు. పేదోళ్ళు గా ఈ పేద ఒక్కొక్కరు పేరు చెప్తా, ఒకరు ఇద్దరు పేరు చెప్తా పేదోళ్ళు. ఆ పరిస్థితి కూడా మీ ఊరోళ్ళు కూడా ఆలోచించు. ఈ కలర్ వేసే రాములు, కొత్తపల్లి రాములు ఉన్నాడు, ముగ్గురు నలుగురు పిల్లలు ఆయన, ఆయనకు పెళ్ళం లేదు. ఆ హై స్కూల్లో చదువుకుంటారు కదా, పదో తరగతి చదువుతారు కదా, చదువుకొని ఆ ఆ స్కూల్లో రెండు పూటలు అన్నం తిని స్కూల్లో చదువుకుంటే తల్లి లేని పిల్లలు, ఈ సాకలి కృష్ణ కొడుకు యాదే ఆయన పిల్లలు పెళ్ళం లేదా, ఆయనకి ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు, అసలు వాళ్ళు చదువుకొని బతారు కదా. మీరు బలిసిన వాళ్ళు భయ్ ఎక్కడైనా బతారు, ఏమన్నా ఏమన్నా చదివిస్తారు కాలేజీలలో లక్షలు పెట్టి. ఈ ఇసోటి పేదోళ్ళకు అవసరం కదా ఈ స్కూలు. మీకు మీకు ఇది తెలివి లేదా ఈ స్కూల్? అరే ఎంత అంటే ఈయన టీఆర్ఎస్ చేసిండు ఈ స్కూల్, దీన్ని ఉంచకూడదు, ఏ ఇక మేము దిద్దుతాం అని అని లంగా లంగపుకు మాటలని చెప్పుకుంటా ఈ స్కూల్ని ఎందుకు కట్టించుకోలే? ఇద్దరు టీచర్లు తీసుకొచ్చా, తీసుకొచ్చే టీచర్ అని నా దగ్గర లెటర్ ఉంది, అది వాళ్ళని మీరు తెస్తే ఇవాళ స్కూల్ పోకపోవు. మన తుఫాన్ల ఆడపిల్లలు నాగిళ్లకు రోడ్డు పైన నడుచుకుంటూ పోతుంటే శత్రులు పట్టుకొని ఎంత బాధపడ్డా నేను. మీకు బాధ లేదా? మీరు ఊరి మీద ప్రేమ ఉంటే ఈ స్కూల్ అట్లా అవునా? ఇప్పుడు ఓట్లాప్పుడు వచ్చి నేనేస్తా, ఒకని మీద ఒకడు, ఒకని మీద ఒకడు, ఎవరి ముంచ నీకేస్తారా మీరు? ఎవరు ముంచుతారు? ఊరు చేయరు, పని చేయరు. పని చేసి నన్ను నేను మీరు పని చేసిన పక్కకుంటా అరే మంచి పని చేస్తున్నాను అని నేను ఆయన కోరుకుంటూ ఈ ఈ గ్రామ పంచాయతీ నేను ఫస్ట్ సర్పంచ్ అయినప్పుడు గ్రామ పంచాయతీ ఆనమూసు నేను ఆ గ్రామ పంచాయతీ లోపల నేను సర్పంచ్ లోపలికి పోతుంటే ఒక అది సజ్జది కూలి నా భుజం మీద పడ్డది. భుజం మీద పడితే చూస్తే ఇది పెళ్ళ పడ్డది. పడితే అరే గ్రామ పంచాయతీ ఇంత ఊరకుందని గ్రామ పంచాయతీ అప్పుడు అదే నెల దాన్ని ఊలగొట్టేసి కొత్త గ్రామ పంచాయతీ కట్టింది నేను. మీరు కట్టిన ఏమన్నా ఏదైనా చేస్తే నాకు చూపెట్టింది. ఈ స్కూల్ బిల్డింగ్ కట్టింది నేను, బొనుగూడ తండల అంగన్వాడీ స్కూల్ కట్టింది నేను, ఇంకో స్కూల్ కట్టింది నేను. ఇవన్నీ చేసిన ఇప్పుడు నాలుగు కోట్ల పది లక్షల ఇది సీసీ రోడ్లు, ఏం సీసీ రోడ్లు డాబా డాబా రోడ్లు మేము తెచ్చాం బొనుగుడ తండ, చిన్న తండ కానీ మేము చేసిన అభివృద్ధి చూస్తే వీళ్ళు ఇంకా ఇంకా మా మీద చెప్పకూడదు, చెప్తే తిడతారా వీళ్ళు అని అనుకోవాలి. నేను మేము తెస్తే మా ప్రభుత్వంలో మేము తెచ్చి మేము బోర్డేసి ఇనాగ్రం చేస్తే వీళ్ళు వచ్చి దొంగది కట్టుకొని అది అది ఎంత ధర్మం అది? దాన్ని మా మా బోర్డు మీద చెద్దరు కప్పారు. నేను పోయేవరకే నేను పోయేవరకే అని జాడ కిందికి తిరిగింది. నన్ను చూసి నన్ను చూడగానే తన నన్ను చూడగానే ఉల్టాపాట అయింది. జా జాడ కూస్తారు, డబ్బులు జాడ కూస్తారు. అదే దొంగతనంగా సరుకున్నలు కూడా పోతారు. తండలకెళ్ళి ఎట్టొచ్చు తండకెళ్ళి ఎట్టొచ్చు నేను రాగానే ఊళ్ళో కూడా నేను నిలబడి అట్నే పోతారు. నేను ధైర్యంగా నేను పని చేస్తా, పని చేసి ఖచ్చితంగా నేను పబ్లిక్లలో పోతా, అమ్మ ఇవాళ చేయలే బిడ్డ రేపు చేస్తా, ఇది కాలే నెలకోటి అప్పుడు ఒకటి ఇప్పుడు చేస్తాను నేను చెప్తాను నాకు. ఇప్పుడు నేను నల్లలు చిన్న చిన్న సమక్ష నేను సర్పంచ్ కాకముందుకు ఒక్క నల్ల కలెక్షన్ ఇవ్వాలంటే ఐదు వందలు తీసుకునేది. వేరే సర్పంచ్ ఐదు వందలు తీసుకుంటేనే కలెక్షన్, ఐదు వందలు ఒక్కొక్క రూపాయి ఉంటే కూడా కలెక్షన్. నేను సర్పంచ్కి వచ్చినాక ఐదు వందలు కాదు ఐదు పైన కూడా ఏ కలుపుకోపో, నేను పిరిగా కల్పించేది అసవంటి వ్యక్తిని. ఇల్లు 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 పేర చేస్తే పైసలు తీసుకునేది. ఎవరన్నా అడుగురు ఇప్పుడు ఈ పదిహేను నెలల నేను పదిహేను రూపాయలు ఇట్లా తీసుకున్నావు, నల్లకు గుట్ట తీసుకున్నావు, నల్ల కలెక్షన్ ఇస్తే కేసీఆర్ ఈ నల్లలు తీసుకొస్తే
అన్నా కానీ ఒక గవర్నమెంట్ ఇల్లే రాలేదు.
గవర్నమెంట్ ఇల్లు అమ్మ చెప్తా మన అలాగే గవర్నమెంట్ ఇల్లు కేసీఆర్ వచ్చినప్పుడు డబుల్ బెడ్రూమ్లకు గవర్ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తున్నాడు. అంటే డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అంటే వంద నీకు యాభై నలభై ఇస్తా డబుల్ బెడ్రూమ్ అంటే మనం బొనుగుడి తండ దగ్గరనే
వీళ్ళు పగిలి చేయాలి.
అన్ని
రెండేళ్ళల్లో గ్రామ గ్రామ
అయితే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అంటే మనకు ఆడ ఉండి మన వాళ్ళు ఏమన్నా అంటే డబుల్ బెడ్రూమ్ అంటే మేము సరుకొండ కలిపి ఆడుంటామా? మళ్ళీ గీడ చూపిస్తా ఆ బొనుగుడి తండ్రులు చాడు ఉంటారా? ఏ ఊళ్ళో ఆడ సొంతం జాగాల కాడ ఉన్న కాడనే కట్టుకుంటాం అని అంటే మళ్ళీ అప్పుడు మేము కేసీఆర్ కేసీఆర్కి మేము ఎమ్మెల్యేకి అందరు చెప్తే ఒక సొంతం జాగాలు కట్టుకుంటాం అందుకు కేసీఆర్ పెట్టిన పనిసే అది. ఏది ఐదు ఐదు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటే పెడితే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని పెట్టిందా అది అలా రూపం కాదు. కేసీఆరే పేరు ఐదు లక్షలు ఇస్తాను కేసీఆర్ ఐదు లక్షలు ఇస్తాను ఇప్పుడు ఆరు లక్షలు చేస్తుంది. కేసీఆర్ పెట్టిన మాటనే ఐదు లక్షలు పెట్టింది కేసీఆర్. మాకు నలభై ఇండ్లు వచ్చాయి మన ఊరికి. నలభై ఇండ్లు వచ్చాయి అందరు అందరు రాసినాం. రాసినాక అప్పుడు మన ప్రభుత్వం పోయింది. మన కేసీఆర్ని ఓడి ఓడగొట్టిర్రు మీరు మన ప్రజలే.
రెండేళ్ళల్లో హాస్పిటల్ జాగా కబ్జా చేసినాం.
ఇక అయితే ఇక అన్ని అయినాక అని అయినాక ఇక అది మనది ఇప్పుడు అది కేసీఆర్ పెట్టిన మాట ఇప్పుడు ఇచ్చేటి. ఇప్పుడు ఇండ్లు ఈసారి ఇండ్లు వస్తాయి అన్ని వస్తాయి. మళ్ళీ కేసీఆర్ ఉంటేనే మనం బాగుపడతాం. ఈ లంగ మాటలకు ఈ బటవాది మాటలకు మనం మీరు ఎప్పుడు లొంగిపోవద్దు. ఇప్పుడు ఈ రెండే నెలలు మనకు కనిపిస్తలేదు, కనిపిస్తుందా లేదా? మనం ఎక్కడికి వెళ్ళి మిషన్ భగీరథ నీళ్ళు తెస్తే మన ఊర్లో తండల టాంకి, బొనుగుడు తండల టాంకి, పల్లెచేర తండల టాంకి, ఊళ్ళో డబల్ టాంకి, ఊరు పెద్దగా ఉంది కదా, రెండు లక్షల ఇరవై ఐదు వేల లీటర్ల పట్టే టాంకి. నీకు ఏ మండలంలోనూ మీరు చూసి వచ్చి నాతోటి మాట్లాడదు లీడర్ అలా. ఇప్పుడు సర్పంచ్ నిలబడ్డోళ్ళు చూసి నిజమేనా ఏ అబద్ధం చెప్తున్నా, ఇంత టాంకి అని అంటే చూసి రారు. ఏయ్ నీ అమ్మ అబద్ధం మాట్లాడిన గాడు ఉందా అని చెప్పు, నేను నేను మాట్లాడతా. ఏ ఊళ్ళోనూ ఉందో అసలు టాంక్ కూడా కట్టించిన. అట్లా ఆ విధంగా మనం అభివృద్ధి చేసాం, ఎన్నో పనులు చేసాం. అన్ని చేసిన పనులు ఇంకా ఇది హై స్కూల్ చెడగొట్టాగానే నేను మళ్ళీ ఉండకపోతే ఈ బ్రిడ్జిలు కూడా ఖరాబు చేస్తారేమో, ఇదంతా ఇవన్నీ ఖరాబు చేస్తారేమో అని దెబ్బకి మా ప్రజలు ఉండి నువ్వే ఉండు, వీళ్ళు వీళ్ళు ఈ లంగమాటలు చెప్పి ఏం చేస్తారని మా ప్రజలు నన్ను ఎన్నుకుంటారు కాబట్టి మళ్ళీ నేను సర్పంచ్గా నేను నిలబడను, మంచి భారీ మెజార్టీతోటి నన్నే గెలిపిస్తారని నేను కోరుకుంటూ ఈ అవకాశం.
మరియు బోయినగుట్ట తండా గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు మా చరికొండ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా లాల్కోట నరసింహగౌడ్ తన ఆధ్వర్యంలో పన్నెండో వార్డు మెంబర్గా అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది.
మేము అంతకుముందుకు ఐదు సంవత్సరాలు మా అమ్మ వార్డ్ మెంబర్గా ఉండే, ఇప్పుడు ఎస్టీ జనరల్ వచ్చింది కాబట్టి నేను నామినేషన్ వేయడం జరిగింది తండ ప్రజలు కోరుకుంటే. ఎందుకంటే ఎందుకు మమ్మల్ని ప్రజలు కోరుకుంటున్నారంటే అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ప్రజలు కోరుకుంటున్నారు. మేము కేవలం చరికొండ గ్రామ పంచాయతీ బోయిన్గుట్ట తండా ఒక ఆమ్లెట్ ఉంది కాబట్టి మేము ఐదు సంవత్సరాలు కరిపా ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే మేము బోయిన్గుట్ట ఓన్లీ ఒక్క బోయిన్గుట్ట తండకు మాత్రమే బోయిన్గుట్ట నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల వరకు చేసినాం మేమండి. నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఓన్లీ కేవలం ఒక వార్డుకు సంబంధించిన కేవలం బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వంలో నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది లక్షల వరకు నాలుగు కోట్ల పది లక్షల బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ మేము పార్టీకి అతీతంగా అండి, పార్టీకి అతీతంగా మిషన్ భగీరథ ఇంటికి నల్లా మేము తండలో ఇవ్వడం జరిగింది. ఇదే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలలో అదే చరికొండ గ్రామ పంచాయతీకి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి అంటున్నారు కదా. మా తండలో ఆవేదన ఏంటంటే ఇరవై ఇల్లు ఇస్తే ఒక తండ ఆమ్లెట్ ఉంది కదా, ఆ తండకు ఒక్క ఇల్లు కూడా కేటాయించలే. మేము అలా అనుకుంటే అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటి ముంగల సీసీ రోడ్ వేసే వాళ్ళమా, అదే కాంగ్రెస్ ఇంటి ముంగల స్తంభాలు వేసే వాళ్ళమా, అదే కాంగ్రెస్ ఇంటి ముంగల డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసే వాళ్ళమా, మేము అదే కాంగ్రెస్ వాళ్ళ ఇంటి ఇంటింటికి నల్ల ఇచ్చే వాళ్ళమా? మేము పార్టీకి అతీతంగా పనిచేసినాం. పార్టీకి మేము మా ప్రజలు మా మాకు ప్రజల కోసము మేము కష్టపడ్డాం, ప్రజల కోసం మేము పనిచేసినాం. కానీ వీళ్ళు రాగానే మేము ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఇవి ఏ ప్రభుత్వమైనా ఇచ్చారా? ఏ ప్రభుత్వమైనా ఇచ్చారా? ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో మేము చేసినాం. నేను ఒక్కటి చెప్తున్నా, కేసీఆర్ పది సంవత్సరాల్లో ఏం చేసిండా ఏం చేసిండా అంటే కేవలం నేను నేను ఒక్కసారి మా ఇంట్లో ఒక చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి నేను లెక్క చేస్తే రైతు బంధు రూపంలో పది సంవత్సరాల్లో మా తండకు వచ్చినది పద్నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కేవలం రైతుల ఖాతాలు వేసిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్. అదేవిధంగా మా తండలో ఒక రైతు చనిపోతే మా తండలో ముగ్గురు పది ఐదు లక్షల చొప్పున పదిహేను లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది రైతు బీమా ద్వారా. అంటే ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మేము ప్రభుత్వాలు ఒక చిన్న తాండాకే దగ్గర దగ్గర ముప్పై కోట్లు దాకా వచ్చినాయంటే ఒక హాఫ్ పెద్ద పాపులేషన్ ఉన్న గ్రామ పంచాయతీకి ఎన్ని కోట్లు రావచ్చు? ఇది ఒకసారి ప్రజలు గమనించాలి. మేము వస్తాం వస్తాం చేస్తాం, రెండు సంవత్సరాలు అయింది, ఒక సీసీ రోడ్ కొబ్బరికాయ కొట్టిరా, ఒక డ్రైనేజ్ కొబ్బరికాయ కొట్టిరా?
ఉన్న స్కూల్ని అడోగతి పట్టిస్తే మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి, మేడం మా స్కూల్ దగ్గర మా, మా దగ్గర మా ఆఫీసు మా చరికొండ గ్రామ పంచాయతీలో హై స్కూల్ లేదండి, ఇక్కడ పిల్లలు ముదివేని ఆ నాగిళ్ళకు ముదివేనికి వెళ్తున్నారు, ఒక టీచర్ని కేటాయించండి అని చెప్తే రాజకీయ కక్ష సాధించడం కోసము మేము మనం మేము ఆ స్కూల్ మనం తేలేదు, మనకు పేరు మనకు మనం తెచ్చినా కానీ మనకు పేరు రాదని చెప్పేసి హై స్కూల్ని మూతపడేటట్టు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు ఈరోజు. అదే ముదివేని స్కూల్లో ఒక హెడ్ ఒక teacher, physics teacher, chemistry teacher లేకుంటే అదే నారాయణ రెడ్డి దగ్గర, ఎమ్మెల్యే దగ్గర పోయి ఆ ముదివేని కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు రోజుల కేవలం రెండు రోజుల్లో టీచర్ని తేవడం జరిగింది. ఈ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులకు సోయలేదా, ఈరోజు తీసుకురావడం సోయలేదా అని నేను అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పాలి మీరు. మేము ఒక పది మేము రెండు కోట్ల రూపాయలతోటి చరికొండల సబ్ స్టేషన్ కడదామని చెప్తే దాన్ని దాన్ని రాజకీయ కక్ష సాధించి ఆ భూమికి ఎత్తు ఎత్తులు గడలు పెట్టి సబ్ స్టేషన్ క్యాన్సిల్ చేయడం జరిగింది ఇదే కాంగ్రెస్ నాయకులు. ఇది ప్రజలు గమనించాలి. ఎందుకు చెప్తున్నా, మేము వస్తాం చేస్తాం, డబ్బుతోటి కాదండి రాజకీయం. మీకు డబ్బు బలం ఉంటే మాకు ప్రజాబలం ఉంది. మేము ప్రజల బలంతో ప్రజా బలంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు మీరు చూడండి, మేము ఒక నామినేషన్ వేస్తేనే ఇంతమంది తరలి వచ్చారంటే రేపు మేము ప్రజలకు మేము ఎందుకు నిలబడుతున్నాం? అధికార పార్టీ లేకున్నా కానీ మేము ప్రతిపక్షంలో ఉన్నా ఒక్క ఎమ్మెల్యే నిలదీస్తాం, మంత్రి నిలదీస్తాం, సీఎంని నిలదీస్తాం, ఒక ఎవరైనా జెడ్పీటీసీ అయినా ఎంపీపీ అయినా ఎవరికైనా నిలదీసి పని చేపిస్తాం మా ఊరికి. ఇది కన్ఫర్మ్ ఖచ్చితంగా చేపిస్తాం. మేము కొట్లాడతాం, ప్రజల కోసం కొట్లాడతాం, ప్రజల కోసం సంక్షేమ పథకాలు తెస్తాం, ప్రజల కోసం అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకు సాగుతాం. Thank you.
Sarikonda గ్రామ పెద్దలకు నా నమస్కారం. మేము మాజీ సర్పంచి లాల్కోట భారతమ్మని. మేము కష్టపడి మేము ఇది చేసి మేము ఎంతో డెవలప్ చేసుకొని మేము గెలిచిన ఎమ్మడే మేము కా ఇక స్కూల్ హై స్కూల్ కావాలి, ఇక్కడ ముద్వేని పోతుర్రు, ఇక్కడ నాయిళ్ళ పోతుర్రు, ఆడి మగపిల్లలు అంటే ఎట్లా పోతారు కానీ ఆడపిల్లలు పోతుర్రు కాబట్టి మాకు బాధ అనిపించి ఇక దాని ఎమ్మ తిరిగి ఆ హై స్కూల్ చేసినాం. హై స్కూల్ చేసి అందులో మందిని కూడా పోరల దానిండా చేసి చేయగలిగినాం. చేయగలిగినాక అందులో ఇప్పుడు టీచర్లు లేరంటే కూడా టీచర్ ఇంగ్లీష్ టీచర్లు కావాలి మాకు, ఇంగ్లీష్ లేదు కదా మాకు అంటే కేరళకు పోయి రాత్రి రాత్రి మూడు గంటల రాత్రి అదే సంగం సీను బండి ఇచ్చి పంపించినాం. బండి ఇచ్చి పంపిస్తే మూడు గంటల రాత్రి ఎక్కించుకొని వచ్చారు. ఆ పిల్లలు కూడా నాతో పాటే మా ఇంట్లోనే ఉన్నారు, మా ఇంట్లోనే సంవత్సరం ఉన్నారు, మా ఇంట్లోనే ఉన్నారు, మా ఇంట్లోనే అది చేసి మంచిగా ఆ పిల్లలకు నెలకు వాళ్ళ జీతాలు కూడా ఇచ్చుకుంటా మాతో పాటు కూడా పసి దీని కూడా సాయం చేసిండు, మాకు హెల్ప్ చేసిండు. ఇక అది ఇప్పుడు రెండేళ్ల సంధి కూడా మాకు ఇప్పుడు రెండేళ్ళు ఇది వచ్చినాక ఈ రెండేళ్ళ నుంచి అందులోకి పిల్లలు మొత్తం మళ్ళీ నా ఇళ్ళకి పోతురు, ఇక్కడ ముదివేని పోతురు. ఆడంగా వస్తుంటే పోతుంటే ఏం చేస్తారు అంటే, పెద్దమ్మ నేను ఇట్లా పోతున్నావు, ఇట్లా ఇది చేస్తుంది, నీకు నాకు వస్తున్నది అనుకుంటా ఆ పిల్లలు ఏదో ఒకటి బాధ పడుకుంటూ పోతుంటే అదొకటి మాకు ఒకటి బాధ, అదొకటి బాధ కలుగుతుంది మాకు, చాలా బాధ కదా. ఇదంటే ఈ స్కూల్ ఈ స్కూల్ నుంచి మాకు ఒక బాధ ఉంది. మళ్ళీ మేమేందంటే ఇందులో కూడా మేము ఏందో ఉంటారేమో అని అనుకున్నాం, కానీ నిన్నటిదాకా కూడా మాకు ఇది ఉంది పిల్ల ఈ స్కూల్ పిల్లల బాధ గురించి, ఆ స్కూల్ గురించి. ఆ మేము ఏంటంటే ఇక ఉండాలి ఈ స్కూల్, మళ్ళీ ఎప్పట్లేక మేము చేసుకోవాలి, మాకు ఏ దాని మీద అది లేదు కానీ మాకు కావాలి ఈ స్కూల్ ఒకటి, ఈ రోడ్ ఒకటి, ఈ డెవలప్ చేయాలన్న ఒకటి మాకు ఒకటి ఉంది ఇందులో. వానలకు ఆ బ్యాగులు ఒక ఒక్కొక్క బ్యాగు పది ఇరవై కిలోల బ్యాగు వేసుకొని నడుచుకుంటూ పోతుర్రు. నేను ఈడ బా బాయికాన్ని షెడ్ కింద కూర్చుంటే ఆ వానల తడుచుకుంటా పోతుర్రు ఆ పోరలు. తడుచుకుంటూ పోతుంటే ఆ పోతుంటే కూడా నేను మందలు ఇచ్చిన పిల్లలు కూడా మందలు ఇస్తే నవ్వుతురు, ఏం చేయాలి మా పరిస్థితి ఇట్లా వచ్చింది మరి, ఆ ఒక నెల అడిగితే మేము కూడా అంటే మరి టీచర్లు కూడా తెచ్చినాం కదమ్మా, మీరు ఇట్లా అడిగినాక కూడా మేము తెచ్చితే కూడా ఆ టీచర్లు కూడా దేనికి దమ్ము లేకపోయే ఎవరికి. ఆ రెండు నెలల ఆ టీచర్లు మరి మన ప్రభుత్వం లేదా మరి అట్లా కూడా కలెక్టర్ ఆఫీస్ కు పోయి ఆ ఇద్దరు టీచర్లు తెచ్చిర్రు. ఇద్దరు టీచర్లు తెచ్చినాక కూడా ఆ ఇద్దరు టీచర్లు కూడా దేనికి వాళ్ళు కూడా బెదిరించిర్రు, పిల్లలు లేరు మా ఊళ్ళో, ఏది లేరు, స్కూల్లో పిల్లలు లేరు, ఏం లేరు, మాకు స్కూల్ వద్దు, మాకు లేకున్నా వాయే ఎవరు వస్తలేరు మా స్కూల్లో, ఉన్న సార్లే మస్తు ఉన్న టీచర్లు చాలని బెదిరించిరంట. ఆ టీచర్లు కూడా వాళ్ళకి సహకారం ఇవ్వలేదంట. అందు గురించి ఆ పిల్లలు మాకు టీసీ టీసీ అంటే టీసీ ఇప్పించిరంట. టీసీ వాళ్ళ కూడా టీచర్ కూడా భయపడి మొత్తం మీ టీసీ తీసుకురా పిలిచి మరీ పిలిచి టీసీ ఇచ్చిరంట. ఇక వాళ్ళు ఇట్లా పోతురు కాబట్టి ఆడంగా వస్తారు కాబట్టి మాకు అదొకటి స్కూల్ ఒకటి మాకు బాధ ఉంది మాకు. ఏంటంటే మళ్ళీ మాకు ఈ స్కూల్ ఒకటి తెచ్చుకోవాలి, ఆ రోడ్ ఒకటి చేయాలనేది మాకు ఒకటి పట్టింది మాకు ఆ పిల్లల మీద. స్కూల్ పిల్లలు ఇట్లా తిరుగుతుంటే మాకు ఏంటంటే మాకు ఇప్పుడు ఈ స్కూలు మళ్ళా పోయిన పిల్లలే మేము ఇట్లా చేయాలి అనేది మాకు పట్టి మేము మళ్ళీ ఈ ఈ సర్పంచ్కి నిలబడేది జరిగింది. ఇప్పుడు ఇది మొత్తం ఊరిని ఎట్లా కాపాడుతానో అట్లా కాపాడుతా నేను. ఆ ఏ రాత్రి అంటే ఆ రాత్రి మేము ఆపత్తి వచ్చిందంటే పోతూనే ఉండడు, ఏ రాత్రి అంటే ఆ రాత్రి పోతుండు, మాకు ఏ అది లేకుండా మాకు మేము ఇప్పుడు గెలిపిస్తే మంచిగా ఈ ఊరుని కాదు మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు ఎట్లుండేదో అట్లా చేయగలుగుతాం మేము, మేము కాపాడుకోగలుగుతాం. ఇప్పుడు ఈ స్కూల్ మళ్ళీ మాకు డెవలప్ చేసుకోవాలని మాకు స్కూల్ మీద పడ్డది, మాకు ఆడపిల్లలతో మాకు బాధ అనిపిస్తుంది అదొకటి. ఈ ప్రజలు కానీ ఆ ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు ఈ ప్రజలకు ఈ ప్రజలకు వచ్చిన వస్తున్నా నేను ఈ ప్రజలకు వచ్చిన నేను ఇప్పుడు అధిక మెజారిటీతో గెలుచుతా. నేను మళ్ళా మీ విద్యార్థులు మొత్తం నేను కాపాడుకొని కంటికి రెప్పలు చూసుకొని నేను ఇంటింటికి తిరిగి నేను మళ్ళా మీ విద్యార్థులు మొత్తం ఇంటింటికి తిరిగి మీ మీకు అది చేసి మళ్ళా మీ స్కూళ్ళకి మిమ్మల్ని ఎట్లా పోయిర్రు అప్పుడు మళ్ళీ అట్లా తోలే అవకా బాధ్యత నాది. దీ వాళ్ళ పిల్లలు మొత్తం నేను ఈ స్కూల్ ఎట్లుందో అట్లా తోలే బాధ్యత నాది. ఇల్లు ఇల్లు నేను తిరిగి నేను నేను కాపాడుకుంటా. నేను కాపాడుకోకపోతే నేను మీకు మాట ఇస్తున్నా. నేను ఈ ప్రజలకు అందరికీ నా నమస్కారం.